హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, డిసెంబర్ నెలలో స్కూళ్లకు భారీగా సెలవులు, హాలిడే లిస్టు ఇదే అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రోజుల్లో ఈ స్కూళ్లకు సెలవులు ఉంటున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా వచ్చాడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక డిసెంబర్ నెలలో స్కూళ్లకు సెలవులే సెలవులు. ఈ డిసెంబర్లో మొత్తం తొమ్మిది రోజుల నుంచి పది రోజుల వరకు స్కూళ్లకు సెలవులైతే ఉంటాయి. తెలుగు రాష్ట్రాలతో సహా అనేక ఉత్తర భారత రాష్ట్రాల్లో శీతాకాల సెలవుల కారణంగా సెలవుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంది. ఉత్తరప్రదేశ్, బీహార్, ఇతర ఉత్తర భారత రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరగొచ్చు. ఇక ఈ సమయంలో శీతాకాల సెలవులను పొడిగిస్తారు. అనేక జిల్లాల్లో ప్రతికూల వాతావరణంలో పాఠశాలలకు సెలవులు ప్రకటిస్తారు. చాలా ప్రాంతాల్లో డిసెంబర్ నెలలో పది రోజుల కన్నా ఎక్కువ రోజులు సెలవులైతే ఉండవచ్చు. ఇక ఢిల్లీ ఎన్సీఆర్ చుట్టూ ఉన్న స్కూళ్లకు క్రిస్మస్, గురు గోవింద్ సింగ్ జయంతి తర్వాత శీతాకాల సెలవులైతే పొడిగించవచ్చు. క్రిస్మస్ రోజున దేశవ్యాప్తంగా పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు మూతపడతాయి. హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ గురు గోవింద్ సింగ్ జయంతి సందర్భంగా సెలవైతే ఉండవచ్చు. హర్యానాలో కూడా అమరవీరుడు ఉధమ్ జయంతి సందర్భంగా సెలవైతే ఉంటుంది. డిసెంబర్ పదిహేను తర్వాత చలి తీవ్రతరం అయితే అనేక రాష్ట్రాల్లో శీతాకాల సెలవులు కూడా ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక డిసెంబర్లో ఏ ఏ రోజుల్లో స్కూళ్లకు సెలవులు ఉంటాయనేది క్లారిటీగా తెలుసుకుందాము. డిసెంబర్ ఏడో తారీఖున ఆదివారం దేశవ్యాప్తంగా వారపు సెలవు అయితే ఉంటుంది. ఇక డిసెంబర్ పద్నాలుగు కూడా ఆదివారం సెలవు అయితే ఉంటుంది. ఇక డిసెంబర్ పంతొమ్మిదిన గోవా విముక్తి దినం, గోవాలో సెలవు ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం కాబట్టి వారపు సెలవు దేశవ్యాప్తంగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్ మేఘాలయ, మిజోరంలో సెలవు అయితే ఉంటుంది. ఇక డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ అంటే ప్రభుత్వ సెలవు దేశవ్యాప్తంగా కూడా ఉండవచ్చు. ఇక డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున బాక్సింగ్ డే మిజోరం, తెలంగాణలో సెలవు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక డిసెంబర్ ఇరవై ఏడున గురు గోవింద్ సింగ్ జయంతి పంజాబు, హర్యానా, చండీగఢ్లో సెలవు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక డిసెంబర్ ఇరవై ఎనిమిదిన దేశవ్యాప్తంగా ఆదివారం సెలవు అయితే ఉంటుంది. ఇక పది రోజులు శీతాకాల సెలవులు. ఇక హాఫ్ ఇయర్లీ పరీక్షలు డిసెంబర్లో ముగుస్తాయి. అందుకే బోర్డు పరీక్షలకు కాకుండా ఇతర తరగతుల విద్యార్థులకు సెలవులైతే ఇస్తారు. ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాలు సాధారణంగా పది రోజుల పాటు శీతాకాల సెలవులు ప్రకటిస్తాయి. పిల్లలు ఈ డిసెంబర్ నెలలో కూడా శీతాకాల సెలవులు పది రోజులు ఉండవచ్చు. చలి తీవ్రతరం అయితే సెలవులను మరింత పొడిగించవచ్చు.